శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రేతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజారీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైనం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధదతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
Ayodhya Kanda పదునేడవ సర్గము. శ్రీరాముడు రాజవీధులను దాటుచు మహారాజ ప్రాసాదమున ప్రవేశించుట. స రామో రథమాస్థాయ సంప్రహృష్ట సహృజ్జనః పతాకాధ్వజ సంపన్నం మహార్హాగరు ధూపితం అపశ్యన్నగరం శ్రీమాన్ నానాజన సమాకులం. సర్వశుభ లక్షణములతో విలసిల్లుచున్న ఆ శ్రీరాముడు రథముపై ఆసీనుడై మిత్రులను జనులను సంతోషపరచుచు సాగిపోవుచుండెను. అతడు ధ్వజ పతాకముల రెపరెపలతో మేలైన అగరు ధూపముల గుబాళింపులతో నానాజనుల సమ్మర్దముతో దర్శనీయముగానున్న ఆ నగరమును చూచి ఆనందించెను.
స గృహైరభ్రసంకాశైః పాండురైరుపశోభితం రాజమార్గం యయౌ రామో మధ్యే నాగరు ధూపితం. చందనానాం చ ముఖ్యానాం అగరూణాం చ సంచయైః ఉత్తమానాం చ గంధానాం క్షౌమకౌసాంబరస్య చ అవిద్ధాభిశ్చ యుక్త ముక్తాభిః ఉత్తమైః స్ఫాటికైరపి శోభమానమసంబాధైః తం రాజపథముత్తమం. సంవృతం వివిధైః పణ్యై భక్ష్యైరుచ్చావచైరపి దదర్శ తం రాజపథం దివి దేవపథం యథా. ఆకాశమును తాకుచు తెల్లని కాంతులను విరజిమ్ముచున్న మేడలతో అలరారుచు రాజమార్గము అగరు ధూప పరిమళములతో వ్యాప్తమై ఉండెను. అట్టి రాజవీధి యందు శ్రీరాముడు వెళ్ళుచుండెను. ఉత్తమమైన చందనములు, అగరు, ధూప వస్తువులు, మేలైన సుగంధ ద్రవ్యములు, తెల్లని పట్టు వస్త్రములు, ఇతరములగు పట్టు వస్త్రములు, రంధ్రములు వేయబడిన మంచి ముత్యములు, స్వచ్ఛమైన స్ఫటికములు, వివిధములగు భక్ష్యములు, రంగురంగుల పుష్పములు మొదలగు వస్తువులతో నిండి విశాలములైన అంగళ్లతో ఒప్పుచున్న ఆ రాజమార్గము ఆకాశమునందలి దేవపథము వలె విరాజిల్లుచుండెను. అట్టి రాజవీధిని శ్రీరాముడు తిలకించెను. దధ్యక్షత హవిర్లాజైః ధూపైరగరుచందనైః నానామాల్యోపగంధైశ్చ సదా అభ్యర్చిత చత్వరం ఆశీర్వాదాన్ బహూన్ శృణ్వన్ స సుహృద్భిః సముదీరితాన్ యథార్హం చాపి సంపూజ్య సర్వానేవ నరాన్ యయౌ. అందలి భవనముల ముంగిల్ ముంగిళ్ళన్నీయు పెరుగు, అక్షతలు, హవిస్సులు, పేలాలు, ధూపములు, అగరు చందనములు, వివిధములగు మాలలు, గంధములు మొదలగు వానితో అలంకరింపబడి ఉండెను. అట్టి రాజమార్గములలో పెక్కుమంది మిత్రుల ఆశీర్వచనములను వినుచు శ్రీరాముడు వారిని అందరినీ తగిన విధముగా ఆదరాభిమానములతో గౌరవించుచూ వెళ్ళెను. పితా పితామహైరాచరితం తథైవ ప్రపితాహైః అధ్యోపాదాయం తం మార్గం అభిషిక్తో అనుపాలయ. అప్పుడు వారు, ఓ రామా, నీవు రాజ్య పట్టాభిషిక్తుడవై మీ తాత ముత్తాతలు వేసిన బాటలో సాగుచు మమ్ము పరిపాలింపుము అని పలికిరి. యథా యథాస్మ లాలితాః పిత్రా యథా పూర్వైః పితామహైః తతః సుఖతరం రామే వత్ప్యామః సతి రాజని అలమద్య హి భుక్తేన పరమార్థైరలం చ నః యథా పశ్యామ నిర్యాంతం రామం రాజ్యే ప్రతిష్ఠితం తతో హి నః ప్రియతరం నాన్యత్ కించిద్ భవిష్యతి యదాభిషేకో రామస్య రాజ్యేనామితతేజసః ఏతా ఏతాశ్చాన్యాశ్చ సుహృదం సుహృదాం ఉదాసీనః కథాశుభాః ఆత్మసంపూజనీః శృణ్వన్ యయౌ రామో మహాపథం. దశరథుని పా దశరథుని పాలనలోనూ వారికి పూర్వులైన తాత ముత్తాతల పరిపాలనలోనూ వారి లాలనలతో మనం సుఖముగా జీవించితిమి. ఇక శ్రీరాముని ఏలుబడిలో ఇంకనూ సుఖముగా హాయిగా జీవించెదము. రాముడు యువరాజ పట్టాభిషిక్తుడై ఊరేగింపుతో కనువిందు గావించుచూ వెళ్ళునప్పుడు ఆయనను దర్శించడి మన భాగ్యమే భాగ్యము. ఇక మనకు ఐహిక భోగములతో గాని పరమార్థ లాభములతో గాని స్వర్గాది ఆముష్మిక లాభములతో గాని పనియే ఉండదు. అమిత తేజస్వి అయిన శ్రీరాముడు రాజ్యాధికారమును స్వీకరించుటకై జరిగెడు ఈ పట్టాభిషేక మహోత్సవము మనకు బ్రహ్మానందదాయకము. అనం అంతకంటేనూ ప్రియమైనది ఆనందదాయకమైనది మరి ఒకటి ఉండబోదు. తనను ప్రశంసించుచు మిత్రులు పలుకుచున్న శుభకరములైన ఈ మాటలను ఇంకనూ ఇతర కథలను వినుచు శ్రీరాముడు ఉదాసీనుడై నిర్వికారుడై ఏమాత్రము తొణకనివాడై ఆ రాజపథమున ముందునకు సాగెను. నహి తస్మాన్ మనః కశ్చిత్ చక్షుషీ చక్షుషీ వా నరోత్తమాత్ నరః శక్నోత్యపాక్రష్టుం అతిక్రాంతేపి రాఘవే. శ్రీరాముడు తాము ఉన్న ప్రదేశమును దాటి చూపులకు అందనంత దూరముగా ముందునకు వెళ్ళినప్పటికీ పురుషులలో ఏ ఒక్కడును తన మనస్సును గాని చూపులను గాని ఆయన నుండి మరల్పలేకుండెను. ఇక స్త్రీల విషయము చెప్పనేలా. యశ్చ రామం న పశ్యేత్తు యం చ రామో న పశ్యతి నిందితః స వసేల్లోకే స్వాత్మాప్యేనం విగర్హతే. రాముని చూడనివాడును రాముని దృష్టికి రానివాడును రామునిచే చూడబడనివాడును నిజముగా దురదృష్టవంతుడు. అట్టి వానికి వానిని లోకము నిందించును, లోకనిందకు గురియగును. అంతేకాదు అట్టి స్థితిలో వాడు తనను తానే నిందించుకొనును. రాముని ధ్యానింపని వాడును రాముని అనుగ్రహమునకు నోచుకొనని వాడును అయిన వ్యక్తి యొక్క జన్మ వ్యర్థము అని దీని అంతరార్థము. శ్లోకం. శ్రవణం కీర్తనం విష్ణోస్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యమాత్మ నివేదనం. శ్రీమద్భాగవతము నుండి. అను నీ నవవిధ భక్తిరతుల భక్తురీతులన్నింటిలోనూ ధ్యానము అంతఃసూత్రమై ఉండును. నిరంతరము భగవంతుని ధ్యానించువాడు తప్పక తదనుగ్రహమునకు పాత్రుడగును. అట్లుగాక విషయలోలుడై ఇంద్రియార్థములకై ప్రాకులాడుచుండువాడు దైవచింతనకు దూరమై ఆత్మఘాతియగును. అట్లే రాముని ధ్యానింపనివాడు రాముని కటాక్షమునకు నోచుకొనడు. అప్పుడు వాని జీవితము లోకనింద్యమగును. అంతేకాదు వాడు తన పతనమునకు తానే కారకుడగును. అంతర్యామి అయిన భగవంతుడు అట్టి పాపిష్టునకు ముక్తిని ప్రసాదింపడు.
సర్వేషాం హి స ధర్మాత్మా వర్ణానాం కురుతే దయాం చతుర్ణాం హి వయస్థానాం తేన తే తమనువ్రతాః చతుష్పథాన్ దేవపథాన్ చైత్యాన్యాయతనాని చ ప్రదక్షిణం పరిహరన్ జగామ నృపతే సుతః. ధర్మాత్ముడైన ఆ శ్రీరాముడు సమస్త జనుల ప్రాణుల జనుల ప్రాణులయందును వారు ఏ వయస్సులోనూ వారిపై కృపజూపును. ఇది ఆయన సహజ స్వభావము. వారును ఆయన ఎడల భక్తి శ్రద్ధలు కలిగి ఇందురు. నాలుగు వీధుల కూడళ్లను, దేవాలయములను, చైత్య వృక్షస్థానములను, సభామందిరములను ప్రదక్షిణ పూర్వకముగా దాటి శ్రీరాముడు మహారాజు మందిరమును సమీపించెను. స రాజకులమాసాద్య మేఘ సంఘోపమైః శుభైః ప్రాసాద శృంగైః వివిధైః కైలాస శిఖరోపమైః ఆవారయద్భిర్గగనం విమానైరివ పాండురైః వర్ధమాన గృహైశ్చాపి రత్నజాల పరిష్కృతైః తత్పృథివ్యాం గృహవరం మహేంద్ర భవనోపమం రాజపుత్రః పితుర్వేశ్మ ప్రవివేశ శ్రియాజ్వలాన్.
రాజపుత్రుడైన ఆ శ్రీరాముడు మనోహరమైన మేనికాంతులతో రాజిల్లుచు తండ్రియగు దశరథుని ప్రాసాదమున ప్రవేశించెను. అది భూమండలమున అత్యుత్తమమై దేవేంద్ర భవనములతో తుల భవనముతో తులతూగుచుండెను. ఆ ప్రాసాదము యొక్క శిఖరములు మేఘ బృందముల వలె శుభాకారములు కలిగి ఉండెను. కైలాస శిఖరముల వలె వివిధాకృతులు కలిగి ఉండెను. తెల్లని విమానముల వలె ఆకాశమును కప్పివేయుచుండెను. రత్నములు పొదిగిన కిటికీలతో ఒప్పుచున్న వర్ధమాన గృహములచే ఆ భవనము ఆవృతమై ఉండెను.
స కక్ష్యా ధన్విభిర్గుప్తాః తిస్రో అతిక్రమ్య వాజిభిః పదాతిరపరే కక్ష్యే ద్వే జగామ నరోత్తమః స సర్వాః సమతిక్రమ్య కక్ష్యా దశరథాత్మజః సన్నివర్త్య జనం సర్వం శుద్ధాంతం పునరభ్యగాత్. శ్రీరాముడు రథారూఢుడై ఆ భవనమునందు ధనుర్ధారులు రక్షించుచున్న మూడు కక్ష్యలను దాటెను. పిదప అతడు రెండు కక్ష్యల వరకు పాదచారి అయి వెళ్ళెను. కక్ష్యలను అన్నింటినీ దాటిన పిమ్మట తన వెంట వచ్చిన వారిని అందరినీ అచట ఆపి శ్రీరాముడు రాజాంతఃపురమున అడుగిడెను. తతః ప్రవిష్టే పితురంతికం తదా జనస సర్వో ముదితో నృపాత్మజే ప్రతీక్షతే తస్య పునశ్చ నిర్గమం యథోదయం చంద్రమస సరిత్పతిః. శ్రీరాముడు అంతఃపురమున ప్రవేశించి తండ్రి కడకు వెళ్ళిన పిమ్మట ఆయన వెంట వచ్చిన అనుచరులందరూ ఆయన రాకకై తిరిగి వచ్చుటకై చంద్రోదయము కొరకు సముద్రుని వలె నిరీక్షింపసాగిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే అయోధ్యాకాండే సప్తదశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు పదునేడవ సర్గము సమాప్తము.